ఒక్కసారి ఊహించుకోండి, రాత్రి సమయం, చుట్టూ నిశ్శబ్దం, ఒక చిన్న పల్లెటూరు, ఆకాశంలో నక్షత్రాలు మెరుస్తున్నాయి. లక్కీ అనే ఒక కుర్రాడు అలా ఆకాశం వైపు చూస్తూ కూర్చున్నాడు. సరిగ్గా అప్పుడే ఒక పక్షి చుర్రుమని తక్కువ ఎత్తులో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. అది చూసిన ఆ కుర్రాడి మనసులో చాలా చిన్నదైన, చాలా లోతైన ఒక ప్రశ్న పుట్టింది. ఆ ప్రశ్నేంటంటే, పక్షులు ఎగురుతున్నాయి కదా, మరి మనిషి ఎందుకు ఎగరలేడు? మనకెందుకు రెక్కల్లేవు? ఈ ప్రశ్నను వెంటనే వాళ్ల తాతయ్య చంద్రయ్య దగ్గరికి పరిగెత్తుకెళ్లి అడిగాడు. చంద్రయ్య నవ్వి ఆ ప్రశ్నను తేలికగా తీసిపారేయలేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు, ఆ ప్రశ్న ఈనాటిది కాదు, ఎన్నో తరాలుగా మనుషుల్ని వేధిస్తున్న ప్రశ్న అది. అప్పుడు చంద్రయ్య ఒక కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఎగరాలనే ఈ కోరిక ఇప్పుడొచ్చింది కాదని, ఇది చాలా పాతదని చెప్పాడు. పూర్వకాలంలో మనుషులు కూడా ఇదే కోరికతో ఏకంగా దేవతల దగ్గరికే వెళ్లారట. ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. అనగనగా ఒకానొకప్పుడు భూమిమీద బతకడం చాలా కష్టంగా ఉన్న రోజుల్లో మనుషులందరూ కలిసి దేవతల దగ్గరకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. వాళ్లందరి మనసులో ఒకే ఒక్క కోరిక బలంగా నాటుకుపోయింది. దేవతల ముందు నిలబడి వాళ్ళు అడిగింది ఒకే ఒక మాట: స్వామీ, మాకు కూడా పక్షుల్లాగే రెక్కలివ్వండి. చాలా సూటిగా, స్పష్టంగా తమ కోరికను చెప్పారు. ఎందుకంటే ఎగరాలనే తపన వాళ్లలో అంత బలంగా ఉండేదన్నమాట. దేవతలు కాస్త ఆశ్చర్యపోయి, సరే, కాని రెక్కలు మీకెందుకు అని అడిగారు. అప్పుడు మనుషులు వాళ్ల కష్టాలన్నీ ఏకరువు పెట్టారు. భూమిమీద నడవడం చాలా కష్టంగా ఉంది, బరువులు మోయలేకపోతున్నాం, పనులన్నీ భారంగా ఉంటున్నాయి. అదే మాకు రెక్కలుంటే ఈ కష్టాలన్నీ గాలిలో కలిసిపోతాయి కదా, జీవితం చాలా సులువైపోతుంది అని చెప్పారు. వాళ్ల బాధను అర్థం చేసుకున్న దేవతలు సరే అని వెంటనే వరమివ్వలేదు. అలానే వాళ్ల కోరికను తిరస్కరించనూ లేదు. బదులుగా వాళ్లకొక నిజాన్ని కళ్లకు కట్టినట్టు చూపించాలనుకున్నారు. ఈ కోరిక వెనుక ఉన్న అసలు సత్యాన్ని వాళ్లే స్వయంగా తెలుసుకునేలా ఒక చిన్న పరీక్ష పెట్టారు. సరే, దేవతలేం చేశారంటే మనుషులందర్నీ చెయ్యి పట్టుకొని ఒక పెద్ద ఎత్తైన పర్వతం శిఖరానికి తీసుకెళ్లారు. అక్కడికి తీసుకెళ్లి, సరే, ఇప్పుడు కిందకు చూడండి అని చెప్పారు. ఈ కథలో అత్యంత కీలకమైన క్షణం ఇదే.
కొండపైనుంచి కిందకు చూసేసరికి వాళ్ల ప్రపంచం మొత్తం మారిపోయింది. వాళ్లు కట్టుకున్న పెద్ద పెద్ద ఇళ్లు చిన్న చిన్న చుక్కల్లా కనిపిస్తున్నాయి. ఎప్పుడూ వాళ్లతో కలిసిమెలిసి తిరిగే తోటి మనుషులు అచ్చం చీమల్లా కదులుతున్నారు. వాళ్ల విశాలమైన పొలాలన్నీ ఎవరో గీసిన గీతల్లా ఉన్నాయి. ఎత్తు పెరిగే కొద్దీ వాళ్ల దృష్టి కూడా మారిపోయింది.
ఆ మారిన దృక్కోణంతో పాటు వాళ్ల మనస్సుల్లో ఒక చిన్న కాని చాలా ప్రమాదకరమైన ఆలోచన మొదలైంది.
కింద ఉన్న వాళ్లంతా చీమల్లా కనిపించగానే అంత చిన్నవాళ్ల గురించి మనమెందుకు పట్టించుకోవాలి అనే అహంకారం మెల్లిగా తలెత్తింది. కథ ఇక్కడే పెద్ద మలుపు తీసుకుంది. ఆ ఆలోచనను దేవతలు వెంటనే పసిగట్టారు. వాళ్లు చెప్పాలనుకున్న పాఠం అదే. మనిషి భౌతికంగా ఎత్తుకు వెళ్ళగానే తన తోటి మనుషుల విలువను తక్కువగా చూస్తాడు. అహంకారం పెరిగిపోయి ప్రేమ, కరుణ లాంటివి తగ్గిపోతాయి. ఇదే అసలు సమస్య అని దేవతలు నిర్ధారించారు. సరే, ఇప్పుడు మనుషులకు అసలు విషయం అర్థమైంది. మరి దేవతలేం చేశారు? వాళ్ల తుది నిర్ణయమేంటి? వాళ్లు రెక్కలకు బదులుగా మానవాళికి మరో గొప్ప బహుమతినిచ్చారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇక్కడ దేవతల తర్కం చాలా స్పష్టంగా ఉంది. మొదటిది, ఎత్తు అనేది అహంకారాన్నిస్తుంది. రెండోది, ఆ అహంకారం వల్ల మానవ సంబంధాలు దెబ్బతింటాయి. కాబట్టి రెక్కలివ్వడం మంచిది కాదు. అందుకే మూడో మెట్టుగా దానికి బదులుగా భౌతికమైన రెక్కల కన్నా ఎన్నో రెట్లు శక్తివంతమైన ఒక బహుమతిని ఇచ్చారు. అదే ఆలోచించే శక్తి. ఈ కథంతా విన్న తర్వాత లక్కీ మౌనంగా ఉండిపోయాడు. కాని అతని ముఖంలో ఇంకా ఆ ప్రశ్న అలాగే ఉంది. తాతయ్యను మళ్ళీ అడిగాడు, అంటే దాని అర్థం మనిషి ఇక ఎప్పటికీ ఎగరలేడు అనేనా అని. కథ ఇక్కడితో అయిపోలేదు. అప్పుడు చంద్రయ్య నవ్వి అసలైన రహస్యం చెప్పాడు. మనిషి ఎగురుతాడు లక్కీ అన్నాడు. కాని ఆకాశంలో కాదు. మనిషి నిజంగా ఎగురేది తన ఆలోచనలలో, తన కలలలో, అన్నింటికన్నా ముఖ్యంగా నిస్వార్థంగా ఇతరుల కోసం చేసే మంచి పనులలో. ఇక్కడే ఎగరడం అనే పదానికి అసలైన అర్థం మనకు తెలుస్తోంది.
ఇంతకీ ఈ మొత్తం కథ మనకి ఏం చెబుతోంది? దీని వెనక ఉన్న అసలు సారాంశమేంటి?
ఈ కథలోని నీతి ఇదే. మనిషి ఎగరలేకపోవడం అనేది మనకు విధించిన శాపం కాదు. నిజానికి అది ఒక రక్షణ కవచం. శారీరకంగా ఎత్తుకెక్కి మానసికంగా కిందకు పడిపోకుండా, తోటివారిని తక్కువగా చూడకుండా ఉండేందుకు దేవతలు మనకు పెట్టిన ఒక అందమైన హద్దు అన్నమాట.
ఈ కథ విన్న తర్వాత మనం దేని గురించి ఆలోచించాలి? శారీరకంగా ఆకాశంలో ఎగరడం గురించా? లేక మన ఆలోచనలలో, మన మంచి పనులలో, మన కరుణలో ఉన్నత స్థాయికి ఎదగడం గురించా? అసలు మనం నిజంగా ఎగరాల్సింది ఎక్కడా? ఒక్కసారి ఆలోచించండి.